హలో ఫ్రెండ్స్, ఈ రాశి వారు కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ధనుసు రాశి పనులు కొన్ని వాయిదా పడతాయి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. కుటుంబ సభ్యులతో వైరం, ఆరోగ్య సమస్యలు, వ్యాపారాలు, ఉద్యోగాలు మరింత భారంగా మారుతాయి. మకరం రాశి ఆప్తుల సలహాలు పాటిస్తారు. ధన వస్తు లాభాలు, అప్రయత్న కార్యసిద్ధి, ప్రముఖులతో పరిచయాలు, వాహన సౌఖ్యం, వ్యాపారాలు, ఉద్యోగాలు శ్రమ లభి ఫలిస్తుంది. కుంభరాశి విద్యార్థులకు ఒత్తిడులు, పనుల్లో అవాంతరాలు, రుణభారాలు తప్పవు. ఆలోచనలు స్థిరంగా సాగవు. వ్యాపార విస్తరణలో ఒడిదుడుకులు, ఉద్యోగాల్లో మరింతగా ఒత్తిడులు ఉంటాయి. ఇక మీనరాశి కొత్త వ్యక్తులతో పరిచయాలు, ఆర్థికాభివృద్ధి, అందరిలో గౌరవం, భూలాభాలు, నూతన ఉద్యోగాలు పొందుతారు. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాల్లో మీ ఆశలు ఫలిస్తాయి. కర్కాటక రాశి కొత్త పనుల విజయం, శుభవార్తలు అంతే. వ్యతిరేకులు కూడా అనుకూలంగా మారుతారు. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఉద్యోగాలు హోదాలు దక్కుతాయి. సింహరాశి ధనలబ్ధి, పరిచయాలు విస్తృతమవుతాయి. ఆలయాలు సందర్శిస్తారు. పలుకుబడి పెరుగుతుంది. వ్యాపారాలు లాభిస్తాయి. ఉద్యోగాల అంచనాలు నిజం కాగలవు. ఇక కన్యరాశి వ్యవహారాల్లో కొన్ని అవాంతరాలు, రుణాలు చేస్తారు. మీ ఆలోచనలు కలిసి రావు. బాధ్యతలతో సతమతమవుతారు. వ్యాపారాలు, ఉద్యోగాల్లో సమస్యలు వస్తాయి. తులారాశి ఎంత కష్టించినా ఫలితం ఉండదు. వ్యవహారాలు ఎందుకు ముందుకు సాగవు. ఆకస్మిక ప్రయాణాలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యాపారాలు అంతగా లాభించవు. అయితే వృశ్చిక రాశి సన్నిహితుల నుంచి ధనలాభం అందుతుంది. ఒక సమాచారం ఊరటనిస్తుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. వాహన యోగం, వ్యాపారాల్లో లాభాలు, ఉద్యోగాల్లో పని ఒత్తిడులు తొలగుతాయి. ధనుసు రాశి పనులు కొన్ని వాయిదా పడతాయి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. కుటుంబ సభ్యులతో వైరం, ఆరోగ్య సమస్యలు, వ్యాపారాలు, ఉద్యోగాలు మరింత భారంగా మారుతాయి. మకర రాశి ఆప్తుల సలహాలు పాటిస్తారు. ధన వస్తు లాభాలు, అప్రయత్న కార్యసిద్ధి, ప్రముఖులతో పరిచయాలు, వాహన సౌఖ్యం, వ్యాపారాలు, ఉద్యోగాలు శ్రమ ఫలిస్తుంది. ఇక కుంభరాశి విద్యార్థులకు ఒత్తిళ్లు ఉంటాయి. పనుల్లో అవాంతరాలు, రుణభారాలు తప్పవు. ఆలోచనలు స్థిరంగా సాగవు. వ్యాపార విస్తరణలు ఒడిదుడుకులు, ఉద్యోగాల్లో మరింతగా ఒత్తిళ్లు ఉంటాయి. ఇక ధనుస్సు రాశి పనులు కొన్ని వాయిదా పడతాయి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. కుటుంబ సభ్యులతో వైరం, ఆరోగ్య సమస్యలు, వ్యాపారాలు, ఉద్యోగాలు మరింత భారంగా మారుతాయి. మకర రాశి ఆప్తుల సలహాలు పాటిస్తారు. ధన వస్తు లాభాలు, అప్రయత్న కార్యసిద్ధి, ప్రముఖులతో పరిచయాలు, వాహన సౌఖ్యం, వ్యాపారాలు, ఉద్యోగాలు శ్రమ ఉంటుంది. ఇక కుంభరాశి విద్యార్థులకు ఒత్తిడులు, పనుల్లో అవాంతరాలు, రుణభారాలు తప్పవు. ఆలోచనలు స్థిరంగా సాగు. వ్యాపార విస్తరణలు ఒడిదుడుకులు, ఉద్యోగాలు మరింతగా ఒత్తిళ్లు ఉంటాయి. మీనరాశి కొత్త వ్యక్తులతో పరిచయాలు, ఆర్థికాభివృద్ధి, అందరిలో గౌరవం, భూలాభాలు ఉంటాయి. నూతన ఉద్యోగాలు పొందుతారు. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాలు మీ ఆశలు ఫలిస్తాయి.